Vigneshwari Shanmukha Parvati సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. అక్టోబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి కన్యలో సంచరిస్తూ పదిహేడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు ఇరవయవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న బుధుడు పదో తేదీన తులలోకి ప్రవేశించి పంతొమ్మిది రోజులు అక్కడే సంచరించి ఇరవై తొమ్మిదవ తేదీన వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. తులలో సంచరిస్తున్న శుక్రుడు పదమూడవ తేదీన వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతు కన్యలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని సింహరాశి వారికి అక్టోబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం బాగుంటుంది. అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చికాకును కలగజేస్తాయి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. ఇక విద్యార్థుల విషయానికి వస్తే అన్ని రకాల విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు మొదటి రెండు వారాల్లో మంచి ఉద్యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మాటకు మర్యాద విలువ లభిస్తుంది. సహోద్యోగుల మధ్యన ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు రాని బాకీలు వసూలవుతాయి. వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టడం ద్వారా వ్యాపార అభివృద్ధి ఉంటుంది. భాగస్వామి వ్యాపారస్తులకు భాగస్వాముల మధ్యన ఎప్పటి నుంచో ఉన్న అభిప్రాయ భేదాలు తగ్గడం వల్ల వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు, మాట పట్టింపులు ఉంటాయి. సంతానం గురించి ఎదురు చూసేవారికి శుభవార్తలు ఉంటాయి. ఈ మాసం ధన ఆదాయం బాగున్నప్పటికీ ధన వ్యయం కూడా అధికంగానే ఉంటుంది. విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. ఈ వ్యయాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. సింహరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.